కొద్దిసేపటి క్రితం చంద్రబాబు ఇంటికి చేరుకున్నారట కొడాలి నాని. కొడాలి నాని చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లారట. కొడాలి నాని చంద్రబాబు నాయుడిని అలాగే ఇంకా అక్కడ కొడాలి నానికి సంబంధించి పప్పు అంటూ ఎంతో ఘోరంగా లోకేష్ని విమర్శిస్తూ ఉంటారు. అలాంటిది కొడాలి నాని ఇంటికి మరి ఎంతో మంది వైసీపీకి సంబంధించినటువంటి విషయాలు తీసుకెళ్తారు తప్ప ఆపోజిట్ పార్టీలు, అది కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి కొడాలి నాని ఎందుకు వచ్చారు? సో కొడాలి నాని నారా చంద్రబాబు నాయుడు దగ్గరకు వచ్చి ఈ విషయంపై సంచలన వ్యాఖ్యలు చేశారట. పవన్ కళ్యాణ్తో ఉంటే మరి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు శూన్యంగా ఉంటాయని, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి మీరు సీట్లు ఇస్తే అది మీకే నష్టమని, జనసేన పార్టీతో దూరంగా ఉంటే బెస్ట్ అని ఉచిత సలహాలు ఇచ్చారట. మొత్తం కొడాలి నానికి ఏం కావాలో అందరికీ తెలిసిందే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు జనసేన కలిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రాజకీయం వస్తుందని, అంతేకాకుండా వైసీపీ అధికారంలోకి వస్తుందని వాళ్ళకి బాగా తెలుసు. అలాగే జరగకుండా ఉండేందుకే వీళ్ళ ప్రయత్నాలు. తాజాగా చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఈ విషయం పట్ల కొడాలి నాని వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో సంచలనంగా మారుతోంది. మరి చంద్రబాబు ఇంటికి వచ్చినటువంటి కొడాలి నాని వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుందని, జనసేనను నమ్ముకుంటే వేస్ట్ అని, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, జనసేన సంబంధించిన విషయాలు దూరం పెట్టి సో జగన్మోహన్ రెడ్డితో డిస్కషన్ చేసుకుంటే అది మీకే మేలవుతుందని, బీజేపీ పార్టీ కూడా మాకే సపోర్ట్ చేస్తుందని ఇప్పుడు కొడాలి నాని పవన్ కళ్యాణ్ విషయమై ఇప్పుడు చంద్రబాబుతో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. అసలు మొదటి నుంచే బీజేపీకి సంబంధించిన విషయాల్లో తెలుగుదేశం పార్టీ దూరంగానే ఉంది. అంటే దీన్ని బట్టి చంద్రబాబు నాయుడికి ఆపోజిట్గానే ఉన్నారని, వైసీపీకి బీజేపీ దగ్గరగా ఉందని ఈ విషయంలో చంద్రబాబుకి వార్నింగ్ ఇస్తున్నారట కొడాలి నాని.